雨 marriages <muchas> సర్పంచులు లేదా సర్పంచ్లు ఎంపీసీలు ఎంపీటీసీలు ఎంపీలు సుశీల ఒకసారి ఇక్కడ చెప్పండి తమ్ముడు అక్కడ చెప్పండి చేతులు ఏపడి ఇంత మంది పోటీకి వస్తున్నారంటే ఒకప్పుడు మగపిల్లలే కూడా ధైర్యంతో ముందుకు పోవాలి ప్రశ్నించినంత కాలం మనం ఇంటనే కూర్చుంటాం ప్రశ్నించాలి మన హక్కు మనం తీసుకోవాలి ఇది రాహుల్ గాంధీ గారు చెప్తున్నారు నేను చెప్పట్లేదు రాహుల్ గాంధీ గారు మన అధినాయకుడు ఎల్గోపి లీడర్ రాహుల్ గాంధీ గారు చెప్తున్నారు అల్కా లాంబ గారు చెప్తున్నారు ఈ రోజు మహిళలకి పెద్ద పీట వేయాలని కాంగ్రెస్ పార్టీ ముందుకు వస్తుంది కానీ ఎక్కడో చిన్న అరకొర దాంట్లో మనం పక్కకు తప్పుకుంటున్నాము పక్కకుంటున్నాము అని అంటే నేను ఖచ్చితంగా మన పిసిసి అధ్యక్షులను కూడా అడిగిన మీరు అందరూ చూసాం చిన్న నేను తప్ప అనుకోని నా అక్క అడగడం ప్రతి చెల్లెకి అవకాశం రావాలి నా ఇంట్లోనే రావాలి అవకాశం నా చెల్లెకే రావాలి నా వాళ్ళకే రావాలి నా మందరికే రావాలి లేకపోతే నా భార్యకే రావాలి అనే సిద్ధాంతం అది ముగేమి పలకాలి అది నా సిద్ధాంతం నేను అడుగుతా ఖచ్చితంగా ఎందుకు అడుగుతుంది ఈ రోజు మీ అందరికీ తెలుసు దీంట్లో న్యాయం ఉందా న్యాయం ఉందా ఉందా నేను అడగడంతో తప్పు ఉందా ప్రతి చెల్లెంటు నేను వాడు కి ఎంత నేను పోరాటంలో ఉన్నాను నేను నా కోసం అడుగుతాను మళ్ళీ చెప్తున్నా నేను ఒక న్యాయవాదిని సంపాదించుకుంటాను మంచి కేసులు చేసుకుంటాను కూర్చోగలను కానీ నన్ను నమ్ముకొని ఇంద్రని నమ్ముకొని ఈరోజు మీరు వచ్చి కూడా రేపు పొద్దున్న మీరు అడగారా అక్క మాకు అవకాశాలు రాలేదు ఈరోజు డిసిసి అధ్యక్షులు వస్తే కూడా చెప్పినా వీళ్ళందరికీ ప్రోటోకాల్ ఇప్పించినా ఏ వేదిక పైన జిల్లా అధ్యక్షురాలు కానీ నా స్టేట్ ఆఫ్ ఎక్కడ జిల్లా సమావేశాలు అయినా కూడా వాళ్ళని స్టేట్ మీదకి ప్రోటోకాల్ గా గౌరవంగా పిలవాలని తప్పకరెట్ అది అట్టి చప్పటికుంటేనేసిసి అధ్యక్షులు జారీ చేసిండ్రు లెటర్ రాసే అందరి జిల్లా ప్రెసిడెంట్ ప్రతి ఒక్క డీసీసీ ప్రతి ఒక్క మహిళా కాంగ్రెస్ అధ్యక్షులతో పాటు చెల్లెళ్ళని కూడా స్టేట్ ఆఫెంపర్స్ కూడా కూర్చో